First of all good evening, good evening leaders. నేను ADMSలో జాయిన్ అయిన తర్వాత మా ఫ్రెండ్ అయినటువంటి సుజన్ కుమార్ గారు ఫిబ్రవరి 5వ తారీఖు బండి డెలివరీ చేశారు. ఫిబ్రవరిలో పర్చేజ్ ఆర్డర్ చేశాడు. ఫిబ్రవరి 5వ తారీఖు బండి డెలివరీ చేశాడు. ఈ రోజుకి దాదాపు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. సార్ బ్రహ్మాండంగా వాడుతున్నారు. ఒక్కసారి సార్ని అడిగి తెలుసుకుందాం బండి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీ అందరూ కూడా. ఎందుకంటే 1 ఇయర్ క్రితం బండి తీసుకున్నారు, ఎలా ఉంటుందని సందేహాలు అపోహలు రకరకాలుగా ఉంటాయి. బట్ లైవ్గా మీకు కస్టమర్ నేను పరిచయం చేస్తున్నాను. మా ఫ్రెండే, మా క్లాస్మేటే. సార్ ఈరోజు బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు. సార్ ఒక క్యాంటీన్ మెయింటైన్ చేస్తారు. దీనివల్ల ఎంత మిగిలింది అంటే ఫైనాన్స్ అంటే ఖర్చు ఎంత తగ్గించుకున్నాడు అనేది చూద్దాం. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం మిత్రులారా, ఒకసారి గమనించండి. నమస్తే సుజనా సార్, ఎలా ఉన్నారు ఏంటి?
నమస్తే నమస్తే, బాగున్నాము.
ఏంటి మన ADMS బండి మీరు తీసుకున్నారు?
నేను ADMS బండి తీసుకొని 13 నెలలు అయింది.
13 నెలలు.
13 నెలలు అయింది.
ఓకే ఓకే.
నాకు 40,000, 40,000 సంవత్సరానికి ఆదాయం సేవ్ అయింది.
సంవత్సరం మొత్తం మీద 40,000 రూపాయలు సేవ్ అయింది.
సంవత్సరం సేవ్ అయింది.
మీరు ఏం చేస్తారు సుజనా సార్?
నేను హోటల్ బిజినెస్ మాది.
హోటల్ బిజినెస్ చేస్తారు. Okay okay.
నేను దాంట్లో 160 kgs mile 60 కేజీలు, 60 కేజీలు బరువు వెయిట్ తీసుకొస్తాను ఎవ్రీడే.
60 కేజీలు, 60 కేజీలు వెయిట్ తీసుకొస్తుంది ఎవ్రీడే.
బండి మాత్రం బాగుంది. 120 కిలోమీటర్లు వస్తుంది. 20 కిలోమీటర్లు, 120 కిలోమీటర్లు వస్తుంది.
120 కిలోమీటర్లు వస్తుంది మిత్రులారా, ఒకసారి గమనించండి. ఇది యువా మోడల్ బండి, 120 కిలోమీటర్లు మైలేజ్ వస్తుంది.
అవును,
సార్కి బిజినెస్ పర్పస్గా చాలా ఉపయోగపడింది.
చాలా ఉపయోగపడింది బిజినెస్.
ఎన్ని గంటలు ఛార్జింగ్ పెడతారు సుజనా సార్ మీరు?
4 అవర్స్
4 గంటలు ఛార్జింగ్ పెడితే దాదాపు 120 కిలోమీటర్లు వస్తుంది.
120. అవును
అంటే ఒక్కసారి లీడర్స్ గమనించండి, ఇక్కడ వాస్తవం చెప్పాలంటే సారు ఓన్లీ బండి కోసమే బుక్ చేసుకున్నారు ఆ రోజు.
అవును
అంటే మార్కెటింగ్ అయితే చేయలేదు.
అవును
బండి వల్ల ఎంత ఉపయోగం అనేది ఒకసారి మీరు చూడండి మిత్రులారా. కాబట్టి చూడండి, అంటే అది బిజినెస్ పీపుల్స్కి వండర్. కానీ సారుకున్న క్యాంటీన్లో ఆయన ఒక బిజినెస్ ఫీల్డ్లో వ్యాపారం అంటే మార్కెటింగ్ చేయలేకపోయారు.
అవును,
మార్కెటింగ్ చేసుకోవాలంటే యాక్చువల్ సార్ నాకు ఫస్ట్ కస్టమర్ కాబట్టి దాదాపు ఒక 30-40 ల్యాక్స్ తీసుకునేవాళ్ళు.
ఫస్ట్
బట్ ఈరోజు మేము 1 ఇయర్ తర్వాత మళ్ళీ కలుసుకోవడం జరిగింది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఇక్కడ కస్టమర్ని మనం కస్టమర్ని బండి కనిపించగలిగితే 100% వాళ్ళకి ఖర్చుని తగ్గించినట్టే. అంటే పరోక్షంగా మన గవర్నమెంట్కి పొల్యూషన్ తగ్గించడం అవుతుంది. బట్ ఈరోజు కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే నాకు దాదాపు ఒక 40-50 వేల రూపాయలు మిగిలింది అనే ఉద్దేశంతో ఈరోజు సార్ చెప్పడం జరుగుతుంది.
సేవ్. అవును,
కాబట్టి ప్రతి ఒక్క మిత్రులు కూడా గమనించండి. ఇంకేం సుజనా సార్, ఇప్పుడన్నా మీరు మార్కెట్లోకి వస్తారా, బిజినెస్ చేద్దాం అంటారా?
తప్పకుండా చేద్దాం.
మీరు
అవును,
నమ్మగలిగితే నెక్స్ట్ ఇయర్ ఈ టైంకల్లా 1 ఇయర్లో మీరు కానీ డెడికేట్ అయ్యి మా సపోర్ట్ తీసుకోగలిగితే 50,000 లక్షల రూపాయలు మీ అకౌంట్లో పెడతామని చెప్పేసి మేము ఘంటాపథంగా చెప్పగలం సుజనా సార్. చేద్దామంటారా?
ఖచ్చితంగా
ఒకసారి ADMS వల్ల ఉపయోగం ఉందంటారు వెహికల్ వల్ల?
ఖచ్చితంగా
ఖచ్చితంగా ఉపయోగం ఉంది, మీకైతే ఆదాయం ఉంది. బట్ మార్కెటింగ్ చేసుకుని డబ్బు సంపాదించు.
చాలా. అవును.
కాబట్టి ఈ సంవత్సరం గట్టి ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా ఒక 50 లక్షలు సంపాదించుకునే ప్రయత్నం చేద్దాం.
ఇంకేం చెప్పదండి?
చాలా బాగుంది, చాలా చాలా ఉపయోగం ఉంది.
చాలా బాగుంది.
చాలా అవును, సౌండ్ లేకుండా, సౌండ్ ఉండదు.
వండర్ఫుల్ వండర్ఫుల్ కంపెనీ, మంచి కంపెనీ. బిజినెస్ చేసుకుని డబ్బు వస్తుంది. సౌండ్ లేదు, పొల్యూషన్ లేదు. అంటే మనం పరోక్షంగా గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసిన వాళ్ళం.
ఇప్పుడు 1 ఇయర్ అయిపోయినా ఏ ప్రాబ్లం లేదు,
ఓకేనా? రిపేర్ లేదు. మెయింటెనెన్స్ ఏమైనా ఉందా బండికి?
ఏం లేదు, ఏమైనా ఏం లేదు,
Zero maintenance. Engine oil మార్చడం కానీ ఇంకోటి కానీ జీరో మెయింటెనెన్స్. హ్యాపీగా తిరుగుతా ఉన్నారు. మీ బిజినెస్కి అయితే హ్యాపీగా ఉపయోగపడింది.
ఖచ్చితంగా.
ఓకేనా? Thank you.
Okay.